పౌర్ణమి చందమామ ఇదేంటి ఇంత పెద్దగా ఉంది? నాకేమీ అర్థం కావట్లేదు. ఆకాశంలో అంత పెద్ద చందమామ ఉండడం ఏమిటో, చచ్చిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి రావడం ఏమిటో, ఇవన్నీ ఎలా సాధ్యం?
అంతేనా? తెల్లారిపోయినా కూడా ఇంకా సూర్యుడు రాకపోవడం కూడా వింతే. మనం నిన్న రాత్రి స్టోరూంలో కళ్ళు తెరిచేసరికి 7:30 అయింది. ఇంకా 7:30 చూపిస్తుంది. మరి దీనికేం లాజిక్ చెప్తావు? ఇదెలా సాధ్యం?
నీకు విషయం తెలుసా? నిన్నే
ఏంటో చెప్పు.
నువ్వు కూడా చచ్చిపోయావు.
ఏం మాట్లాడుతున్నావు? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావా? చెప్పు.
నువ్వే ఒకసారి ఆలోచించు. నువ్వు ఆవిడతో దెబ్బలాడేటప్పుడు నిన్ను పొడి చేసింది కదా.
సరే, నీ దగ్గర దాచిన ఓ నిజం చెప్పనా? నిన్ను మొట్టమొదటిసారి చూసినప్పుడు నువ్వు కూడా చచ్చిపోయే ఉన్నావు.